అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భీముడికి ఇంతసేపు వాయిదాలు, ఇన్ని లౌక్యాలు ఇవి అతడికి నచ్చవు. అప్పటికప్పుడు తాడో పేడో తేలిపోవాలి. మనకి ఇంత అన్యాయం చేద్దామని వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఏదో చేసేదాకా మనం ఆగడం ఎందుకు, ఇవాళే నిప్పు పెట్టేసేయకూడదు, ఇందులో మనం ఉండడం ఎందుకు, మనం ఉండమని చెప్పకూడదు, మనం అసలు ఇందులో ఉండనే వద్దు అన్నాడు. అక్కడే నువ్వు పొరపడుతున్నావు అని చెప్పాడు ధర్మరాజు గారు. ఇది అందమైన ఇల్లు, మన కోసం ప్రత్యేకించి కట్టించారు, రాజభవనం, మనం సుఖంగా ఉండొచ్చును అని మనం నమ్మినట్లుగానే ఉండాలి. అయితే ఇందులో మాత్రం మనం నిద్రపోవడానికి వీలు లేదు. ఇలా ఉంటూ ఏ సమయంలో ఏం చేయాలో విదురుడు మనకి సూచించాడు. మళ్ళీ ఆయన గారి దగ్గర నుంచి కబురు వస్తుంది మనకి. అంతవరకు మనం ఇలాగే నమ్మి మోసపోయి మనం సంచరిస్తూ ఉన్నట్లుగానే సంచరించాలి, వాడిని నమ్మించాలి అలాగా అని ధర్మరాజు గారు చెప్పాడు. అయితే సరే అని వీళ్ళు అందులో ఉంటున్నారు. ఒక కార్యక్రమం మాత్రం పెట్టుకున్నారు.
ఇక ఇక్కడ వచ్చిన తర్వాత తండ్రి పోలిక కొడుకులకు కూడా వచ్చింది అని ఊళ్ళో వాళ్ళందరూ అనుకునేటట్లుగా పొద్దున్నే లేవడం, టిఫిన్ చేయడం, బయలుదేరి అడవులకు పోవడం, వీళ్ళు వేటాడడం, సాయంకాలానికి రావడం, సాయంకాలం మాత్రం వంతులు వేసుకుని నిద్రపోకుండా అందరూ కూడాను మెలకుగా ఉండడము, ఇంట్లో మాత్రం నిద్రపోకుండగానేమో ఇక్కడ కాలక్షేపం చేస్తూ ఉండడం. ఎందుకు ఈ వేట? ఇందులో ఉన్న పొగలు ఉండకుండా వేట ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతములన్నీ వీళ్ళకి తెలియాలి. రేపు తప్పించుకుని వెళ్ళిపోయేటప్పుడు ఈ వారణావత నగరం యొక్క వెలుపలి భాగములు ఎలా ఉంటాయో వీళ్ళకి తెలియకుండా ఉండకూడదు. అందుకోసం ఓ రోజు ఈ వైపు వేటకు వెళితే ఇంకో రోజు ఆ వైపు వెళ్ళి మొత్తం చుట్టూ ఉండేటటువంటి ప్రదేశములన్నింటినీ కూడా తెలుసుకున్నారు. ఇలాగా కొన్నాళ్ళు గడిచేటప్పటికీ విదురుడు ఏమి చేశాడంటే ప్రత్యేకించి ఒక ఖనకుణ్ణి పంపించాడు. అతనికి కొన్ని ధర్మరాజు గారికి విదురుడే పంపించాడు అని అర్థం అయ్యేటట్లుగా సంకేత భాష ఏర్పరిచి అతన్ని పంపించాడు. అతడు వచ్చి విదురుడు నన్ను ఇందుకు పంపించాడు, నేను సొరంగం తవ్వుతాను అని చెప్పాడు. సరే అయితే ఏర్పాటు చేయమన్నాడు. అతడు సరిగ్గా అగడత దగ్గరకు పెట్టాడు ఏకంగాను. ఈ మేడలో నుంచి, పాండవులు ఉండేటటువంటి మేడలో నుంచి పరిఖ దాకా అతడు సొరంగము ఏర్పాటు చేశాడు. ఈ మన్ను బయటికి తీయాలి. ఆ బయటకు రాకుండా మరి సొరంగం ఎలా ఏర్పడుతుంది? దానికోసం ఏం చేశాడంటే, ఎలా పుట్టించాడో విదురుడు వీణ్ణి, ఈ ఊర్లో పరిఖల బాగా అగడత లోతుగా లేదు, దాన్ని బాగు చెయ్యాలి, దానికి వీడు ప్రధానమైనటువంటి పనివాడు అనే ఆర్డర్ పుట్టించాడు. అందుకోసం పరిఖ ఎప్పుడైతే లోతు చెయ్యాలో దాంట్లో ఉన్న మన్ను తీసి బయటపడేయక తప్పదు. ఇంతమంది ఇందులో ఉందా అని అనిపించే అవకాశం లేదు, ఉన్నదంతా నీరయ్యే. అంచేతను వచ్చే మన్నంతా మాత్రం దీంట్లోంచే వస్తుంది. అలాగ వాడు ఏం చేశాడంటే పరిఖ బాగు చేసే ఏర్పాటు చేస్తున్నట్లుగా సొరంగంలో మన్నంతా వచ్చేటట్లుగా చేశాడు, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాడు. ఈ ఇంట్లో మాత్రమేమో ఒకవేళ పురోచనుడే లోపలకు వచ్చినప్పటికీ కూడా తెలియకుండా అక్కడ ఏర్పాటు చేశాడు. ఇలాగ అంతా సిద్ధంగా ఉందండి అని చెప్పాడు. ఈ లోపల వాళ్ళు తలుచుకున్న ముహూర్తం కూడా తెలిసొచ్చింది. చతుర్దశి నాడు నిప్పు పెట్టాలి దీనికి అని వాళ్ళు సంకల్పించుకున్నారు అన్న సంగతి కూడా తెలిసింది. అయితే ఆ పని మనమే చేద్దాము అని అప్పుడు నిర్ణయించుకున్నారు. దీనికి ఏం చేయాలంటే, ఈ లోపల అక్కడ దుర్యోధనుడు ఎలా చేశాడో వీళ్ళు కూడా దానములు ధర్మములు ప్రజలనందరినీ కూడా ఆకర్షించాలి. సహజముగా కుంతీదేవి ధర్మాత్మురాలు, పాండవులు ధర్మాత్ములు. దానికి తోడు ఒక విధానం ప్రకారం కూడా దాన ధర్మములు బాగా చేస్తూ వచ్చారు. ఆ వేళ ఏం చేశారంటే ఆ రాత్రే బ్రాహ్మణ భోజనం సంతర్పణ ఏర్పాటు చేశారు. అందరూ కూడా వచ్చారు.
పిలిచినటువంటి అతిథులు వీళ్ళైతే పిలవకుండా వచ్చేటటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు వచ్చారు. వీళ్ళు వేసిన ప్లాన్ ఏం చేసుకున్నారంటే, ఒక 5 ప్రాణులను అన్నాడు, మానవులు కాదు, 5 ప్రాణులను తీసుకుని వచ్చి ఇక్కడ అట్టే పెట్టి, 5 కాదు 6, 6 ప్రాణులను తీసుకుని వచ్చి లక్క ఇంట్లో పెట్టి నిప్పు పెట్టి మనం వెళ్ళిపోదాము అని వీళ్ళు నిర్ణయించుకున్నారు. అదృష్ట దైవవశాత్తు అన్నాడు పాపం. వాళ్ళ విషయంలోనేమో వాళ్ళ కాలం మూడింది, వీళ్ళకేమో అనుకూలం అయ్యే అవకాశం ఏర్పడింది. ఒక నిషాది, ఒక కిరాత కాంత ఏం చేసిందంటే తన 5 కుమారులతోటి బయలుదేరి అక్కడికి వచ్చింది. అది బాగా కడుపుని దానికి ఇంకాస్త పోశారు, బాగా పెట్టారు, తింది, తాగింది. ఆ ఇదిలో దాని ఒళ్ళు తెలియనంత ఇదిగా ఉంది. రాత్రి బాగా పొద్దుపోయింది. అందరినీ ఊళ్ళో పెద్దలందరినీ పిలిచారు, బ్రాహ్మణులందరినీ పిలిచారు. వీళ్ళందరి భోజనాలు అయిన తర్వాత కానీ కిరాత స్త్రీకి భోజనం పెట్టరు కదా అంచేత దానికి భోజనం పెట్టేటప్పటికి బాగా పొద్దుపోయింది. బాగా కడుపు నిండా తిందేమో, ఇంకా రాత్రి ఎక్కడికి పోతాము అమ్మగారు, ఇక్కడే పడుకుంటాము అంది. అయ్యో పడుకుండారు అన్నారు వీళ్ళు. వాళ్ళు అక్కడ పడుకున్నారు. ఇక అప్పుడు ఏం చేశారంటే తలుపులన్నీ కూడా ఇది చూశారు. అది ఆయుధాగారం కూడా అక్కడే ఉంది. ధర్మరాజు గారు చెప్తాడు ఆ ఇదిలో, ఎంత మూర్ఖుడో వీడు చూడండి అని. ఆ చుట్టూ ఉండే గోడను ఆనుకొని, ప్రాకారాన్ని ఆనుకునేమో దుర్యోధనుడు ఆయుధాగారం ఉంది. వారణావతంలో ప్రభుత్వం యొక్క ఆయుధాగారం ఉంది. అదంతా కూడా తగులబడేటట్లుగా ఏర్పాటు చేశారు. పురోచనుడు వాడు ఎంత తెలివైన వాడు అంటే వీధి గదిలో వాడు ఉండేవాడు. ప్రధాన సింహద్వారం దగ్గర వీధి గదే వాడి మకాం కింద చేసుకున్నాడు. వీళ్ళు దాటిపోవడానికి వీలు లేకుండా నిప్పు పెట్టాలి గనక వీధి గదిలో వాడు ఉన్నాడు. వీళ్ళకి ముందరే తెలుసును కనుక నిజానికి మహారాజులు ఉండేటటువంటి దాంట్లో వాడెవడో మేస్త్రి వీధి గదిలో వాడు కాపురం ఉండడం ఏమిటి, అసలు అది ఉండడమే విడ్డూరమైనటువంటి విషయం. అవతలకు పొమ్మనాలి, వాడు అంతటా వాడు ముందర పోవాలి, లేకపోతే వీళ్ళు పొమ్మని చెప్పాలి. వీళ్ళు పొమ్మని అనలే, అసలు అదొక విషయం కింద వీళ్ళు తీసుకోలేదు. ఇది భీముడు కూడా బాగా అనుకూలించింది. అర్ధరాత్రి కానిచ్చారు, అందరూ నిద్రపోతున్నారు అని బాగా అర్థమైంది. ముందర వాడి గదికి నిప్పెట్టారు. ఆ గది గుమ్మం దగ్గర ఎక్కడ పెట్టినా వెంటనే అంటుకుంటుంది కదా. ఆ తర్వాత ఈ సింహద్వారానికి పెట్టారు, నాలుగు మూలలా పెట్టారు. పెట్టి వీళ్ళని సొరంగంలోకి తీసుకుని వెళ్ళాడు భీముడు. ఇక అక్కడి నుంచి వెళ్ళాలి అంటే మరి అందరికీ తేడా ఏమీ కనిపించి ఉండకూడదు. ఆవేళ కూడా బాగా వేటాడి ఉంటారు. వీళ్ళకందరికీ భోజనాలు పెట్టించడం ఇదిను అందరూ అలిసిపోయారు. కుంతీదేవునేమో మెడల మీద కూర్చోబెట్టుకున్నట్ట, చంకలోనేమో ఈ చంకలో నకులుణ్ణి, ఈ చంకలో నాకు సహదేవుణ్ణి పెట్టుకున్నట్ట, ఆ కిందేమో ధర్మరాజు నిన్ను ఒకవైపు నిన్ను, మరి అర్జునుడిని ఒకవైపుని పెట్టుకున్నట్ట. వీళ్ళు నడవలేరు. అందుకోసం ఐదుగురిని భీముడే మోస్తూ భీమవేగంతో అతడు బయటకు వచ్చాడు అన్నాడు. గబగబా తొందరగా అక్కడి నుంచి రావాలి, వాళ్ళు నడవలేరు. సౌకుమార్యం వల్ల కుంతీదేవి అలాగే నకుల సహదేవులు కూడాను భీముడి వెళ్ళే అంత వేగముగా వెళ్ళగలిగినటువంటి శక్తి ధర్మరాజుకి అర్జునుడికి కూడా లేదు. అంచేతన వీళ్ళని అందరినీ చంటి పిల్లల్ని ఇరికించుకున్నట్టుగా అలాగే ఇరికించుకుని బయటకు వచ్చాడు. నది అడ్డం వచ్చింది, గంగా నది వచ్చింది. నది దాటాలి. అక్కడే విదురుడు ఏమి ఏర్పాటు చేశాడంటే ఒక నావను పంపించాడు. అంతకు పూర్వం ఒక పడవ అక్కడ ఉంది. ఆ పడవ వాడు వీళ్ళది దిగి పెడదామా, ఎంత లోతు ఉంటుంది ఏమిటి అని వీళ్ళు చూస్తున్నారు. అంతలోకి వాడు విదురుడు ధర్మరాజు గారికి మాట్లాడేటప్పుడు ఏ శ్లోకం చెప్పాడో ఆ శ్లోకం చదివేశాడు మొట్టమొదటిది. సరిగ్గా విదురుడు ధర్మరాజు గారితోటి ఏ శ్లోకం అయితే చెప్పాడో అదే శ్లోకం వీడు చెప్పి, అయ్యా మమ్మల్ని ఇక్కడ ఏర్పాటు చేశారు, మిమ్మల్ని నది దాటిస్తాము అని వాడు చెప్తాడు. చాలా సంతోషం అని వీళ్ళు ఆ ఓడలో ఎక్కి కూర్చుంటారు. దానికి యంత్రాలు ఉన్నాయన్నాడు. మహా యంత్రములున్నాయిట ఆ ఓడకు. మరి దాని మీద గంగా నదిని దాటించేసేస్తారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.